Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీ 94 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 51,502 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. యాక్చువల్లీ ఈరోజు అయితే మార్కెట్ అయితే ఒక రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అవుతుంది. మార్కెట్లో బయర్స్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉన్నారని చెప్పాను. బట్ మార్కెట్ ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, సో మార్కెట్లో ఒక ఏదైతే మనం రెసిస్టెన్స్ జోన్ బ్రేక్ అవుతుంది అనుకున్నామో ఆ లెవెల్ వరకు మార్కెట్ వెళ్ళింది. యాక్చువల్లీ ఖచ్చితంగా బ్రేక్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. మాకు ఒక బిట్ రిజెక్షన్ ఇచ్చిందనమాట ఇక్కడ మార్కెట్. సో మార్కెట్లో రిజెక్షన్ ఇచ్చింది, మళ్ళీ మార్కెట్ ఇంకా ఒక ఫాల్ అయితే కనిపించింది ఫ్రెండ్స్. సో మార్కెట్లో ఇక్కడైతే స్ట్రాంగ్గా రెసిస్టెన్స్ జోన్ అయితే ఇది స్ట్రాంగ్గా బిల్డ్ అయింది. సో ఇక్కడ నుంచి మార్కెట్ అయితే కంప్లీట్గా ఇంకా పైకి వెళ్ళడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. చాలా రిజెక్షన్ ఇక్కడ కనిపించింది. Plus at the same time మార్కెట్లో రిజెక్షన్తో పాటు మార్కెట్లో ఒక సెల్లర్స్ ప్రెజర్ కూడా కనిపిస్తుంది అనమాట. సో మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ 15 మినిట్స్ కానీ నేను అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి. యాక్చువల్లీ బయర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఏం జరిగింది, ఫస్ట్ గ్యాప్ అప్ అయింది, గ్యాప్ అప్ అయింది, మార్కెట్ ఒక హ్యూజ్ ఫాల్. సో ఎప్పుడైతే హ్యూజ్ ఫాల్ అయిందో కొంచెం అంటే నాకు ఇక్కడ కొంచెం క్లారిటీ లేదనమాట. సో మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, ఇంకా కొంచెం ఇది రికవర్ అవుతుందా లేదా ఫాల్ అవుతుందా అనేది. ఎప్పుడైతే ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఒక నెగిటివ్గా వచ్చిందో, సో నేనేమనుకున్నానంటే సరే నెక్స్ట్ 15 మినిట్స్ కూడా వెయిట్ చేసి దాన్ని బట్టి ఎంట్రీ ఇద్దాం అనుకున్నాను. సో నెక్స్ట్ 15 మినిట్స్లోని మనం ఏదైతే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ ఉందో ఇక్కడ మార్కెట్ అయితే రిజెక్షన్ ఇచ్చింది ఫ్రెండ్స్. సో రిజెక్షన్ ఇచ్చిన తర్వాత ఇంకా నాకు ఇంకా అంటే హోప్స్ లేవన్నమాట. ఇంకా మార్కెట్ ఇంకా రికవరీ అవుతుందా అవ్వదా, ఇంకా ఈ రోజు అయితే మార్కెట్ అంతా కొంచెం నెగిటివ్గానే ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా మార్కెట్ అయితే నెగిటివ్గానే ఉంది. సో ఈరోజైతే ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈరోజు హై మొమెంటం ఉంది. సో వాలటైలిటీ చూస్తే మంచిగా ఉంది. బట్ నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ మనకు కొంచెం ఇక్కడ ఏదైతే రిజెక్షన్ కనిపించిందో సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే అప్పుడు ఎంట్రీ తీసుకుందామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ చూస్తే యాక్చువల్లీ ఈ లెవెల్లో కొంచెం పాజిటివ్గా ఇదే. సో దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. చాలా మంది కొంచెం ట్రాప్ గురవుతుంటారు ఇలాంటి విక్ క్యాండిల్స్లోని, కానీ ఇక్కడ మనం తీసుకోకూడదు అనమాట. సో ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు, మార్కెట్ కంప్లీట్గా అబ్జర్వ్ చేశాను. సో మార్కెట్ ఇక్కడ నుంచి ఫాలో అయిన తర్వాత మళ్ళీ రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా బ్రేక్అవుట్ వస్తుందా అని చూశాను. బట్ అప్పుడు కూడా అవ్వలేదు. మార్కెట్ అయితే హ్యూజ్గా కన్సల్టేషన్ అయితే జరుగుతూ మార్కెట్ అనేది ఫాలో అయ్యి క్లోజ్ అయిందనమాట. సో ఈ రోజు అయితే నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఆల్ నేను ఎక్కడైనా మూమెంటం దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. యాక్చువల్లీ నేను పుట్ ఆప్షన్ అనేది నేను ప్లాన్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఎంత మూమెంటం జరిగినా మనం పుట్ ఆప్షన్ ఎందుకు ప్లాన్ చేసుకోలేదంటే యాక్చువల్లీ మన ఎజెండా మనం క్లియర్గా అనుకున్నాం. మన ట్రేడ్ సెటప్లో మార్కెట్ అనేది కంప్లీట్గా 2 డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తే మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో గ్యాప్ డౌన్ అయింది, ఒక రికవరీ, మళ్ళీ గ్యాప్ డౌన్ అయింది, ఒక రికవరీ. అంటే దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో బయర్స్ అనే వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారని. సో దాన్ని బేసిస్తూ మనం యాక్చువల్లీ మనం పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోలేదు. మార్కెట్లో కంప్లీట్గా కాల్ సైడ్ ఉందాం అనుకున్నాను. బట్ యాక్చువల్లీ ఈ రోజు జరిగిన మూమెంట్ ఏంటంటే ఈ రోజు జరిగింది కొంచెం లిటిల్ బిట్ అంటే ఒక సెల్లర్స్ దగ్గర నుంచి ప్రెజర్ ఉంది. అట్ the same time ఇక్కడ రిజెక్షన్ కూడా ఇచ్చింది రెసిస్టెన్స్ లెవెల్లో. సో దీన్ని బట్టి మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఇక్కడ నుంచి ఫాలో అవుతుందంటే రేపు మండే మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాత మనం ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అంటే పెడతాం, మీకు కాస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.